కళ్యాణ్ అయితే శోభనం జరగకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా కళ్యాణ్ కారులో వెళ్తూ ఉంటే అది చూసి ధాన్యలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక బయటకు వెళ్ళి చూసేసరికి ఆ కారు వెళ్ళిపోతుంది. అది చూసి ధాన్యలక్ష్మి అయితే ఏంటి నేను చూసేది ఏదైనా భ్రమ, లేదంటే నిజంగానే కళ్యాణ్ వెళ్ళిపోతున్నాడా? కళ్యాణ్ వెళ్ళిపోతే మరి శోభనం గదిలో ఉన్నది ఎవరు? శోభనం గదిలో ఎవరు ఉన్నారు? కళ్యాణ్ ఎక్కడికి వెళ్తున్నాడు? ఎలాగైనా సరే నేను ఈ నిజాన్ని తెలుసుకోవాలి అని చెప్పి ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న అపర్ణ వాళ్ళ అత్తయ్యతో ఎలా మాట్లాడుతూ ఉంటుంది. అసలు రాజు కావ్య ఎక్కడికి వెళ్ళారు అత్తయ్య అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏమో, అయినా మనం రాజ్ని అలంకరణ చేసిన వెంటనే రమ్మన్నాం కదా, అవును నేను పెళ్ళికి ఒప్పుకోలేదు కదా, పెళ్ళికి వద్దన్నానని తిను ఏకంగా డైరెక్ట్గా శోభనానికే ముహూర్తం పెట్టాడేమో, అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారో ఏంటో అని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కావ్య రాజ్ వాళ్ళిద్దరూ కూడా ఆ గదిలో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అలా రాజ్ కావ్య మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అయితే లోపల ఉన్నది కళ్యాణా కాదా, కళ్యాణ్ అసలు ఇక్కడ ఉన్నాడా లేదా అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే అటుగా వస్తూ ఉంటుంది. ఇక లోపల ఉన్న రాజు కావ్య అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక బయట ఉంచి ధాన్యలక్ష్మి అయితే వాళ్ళిద్దరినీ కూడా అలా చూస్తూ వాళ్ళిద్దరు మాటలు అయితే వింటూ ఉంటుంది. అసలు ఏంటి కళ్యాణ్ మాటలా లేవే, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక రాజు కావ్య అక్కడ అలా మాట్లాడుకుంటూ ఉంటే కావ్య రాజు మాటలకి ప్రతిదానికి కూడా వ్యతిరేకిస్తూ కాదంటూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న రాజు అయితే అలా ఉండిపోతాడు. If you like this video, please subscribe our channel.